అనకాపల్లి జిల్లాలో వరుస చోరీల కేసుల పరిష్కారంలో కీలక విజయాన్ని సాధించిన జిల్లా పోలీసులు. అనకాపల్లి జిల్లా పోలీసులు కోటవురట్ల మండలం రాజుపేట జంక్షన్ వద్ద వరుసగా ఇళ్లల్లో చోరీలకు పాల్పడుతున్న ముఠాను అరెస్టు చేసి మొత్తం 23 కేసుల్లో దొంగతనమైన 63 తులాల బంగారం, 6.5 తులాల వెండి మరియు 15,000 రూపాయల నగదు మొత్తము సుమారు 63 లక్షల విలువైన చోరీ సొత్తును స్వాధీనం చేసుకున్నారు. ఈ కేసులో 5 నిందితులను అరెస్ట్ చేసి ఒక జువైనల్ను జువైనల్ హోంకు తరలించారు. నిందితులు అనకాపల్లి జిల్లాలోని తాళాలు వేసి ఉన్న ఇళ్లను టార్గెట్ చేస్తూ రాత్రివేళ దొంగతనాలకు పాల్పడేవారని జిల్లా ఎస్పీ తెలిపారు. వీరందరూ జులాయిగా తిరుగుతూ చెడు వ్యసనాలకు బానిసై ఆన్లైన్ బెట్టింగ్ వంటి చర్యలకు లోనై ఈ చోరీలకు పాల్పడ్డారని జిల్లా ఎస్పీ తుహిన్ సిన్హా మీడియా సమావేశంలో తెలియజేశారు.
ఓకే,
ఈ మీడియా సమావేశంలో జిల్లా అదనపు SP L Mohan Rao, Narsipatnam sub division DSP P Srinivasarao, CCS inspector K Appalanaidu, Nakkapalli circle inspector L Ramakrishna, Kotavuratla SI S Ramesh, CCS SI P Ramesh, ఇతర అధికారులు, సిసిఎస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అనకాపల్లి డిస్ట్రిక్ట్ పోలీస్లో ఒక మంచి కేసు డిటెక్ట్ చేయడం జరిగింది. రీసెంట్గా 2025 and 24 టైంలో సిరీస్ ఆఫ్ డే HBs report అయింది, ఎస్పెషలీ కోటవురట్ల, మునగపాక ఈ అన్ని లిమిట్స్లోనే. సో దాని మీద additional SP crimes, SDPO Narsipatnam, concerned SHOs, IT core, clues team అందరూ వచ్చి దాని మీద బాగా హార్డ్ వర్క్ చేసేసి కొంతమంది సస్పెక్ట్స్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అండ్ ఈరోజు మార్నింగ్ 7 AMకి రాజుపేట జంక్షన్ దగ్గర SHO Kotavuratla and his team ఈ 6 మెంబర్స్ని పట్టుకోవడం జరిగింది. వాళ్ళు అందరూ most of them are from Rajupeta village of Kotavuratla mandal. అలాగే ఏజ్ కూడా అందరూ యూత్ వాళ్ళే ఉన్నారు, 20 to 25 years లోపలే అందరూ ఉన్నారు. టోటల్ 23 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి మనకి 63 tolas gold, 6.5 tolas silver, ఇంకా 15,000 క్యాష్ రికవర్ చేయడం జరిగింది. Total amount of property is around 70 lakhs in total. ఇందులో మనకి కోటవురట్ల పోలీస్ స్టేషన్ నుంచి టోటల్ 6 కేసెస్ డిటెక్ట్ చేయడం జరిగింది. They are from 2024, 6 cases 2024 సంవత్సరంలోనే రిజిస్టర్ అయింది. నర్సీపట్నం రూరల్ పోలీస్ స్టేషన్లో 3 కేసెస్, మాకవరపాలెం 3 కేసెస్, కసింకోట 3 cases, Rolugunta police station 2 cases, Buchayyapeta police station 2 cases, Yelamanchili rural police station 2 cases, Yelamanchili town 1 case, Nathavaram police station 1 case. So వాళ్ళకి ఏమంటే వాళ్ళు Morning day టైంకి ఐసోలేటెడ్ హౌసెస్ని టార్గెట్ చేస్తారు. మార్నింగ్ టైంలో జనాలు అందరూ పొలం దగ్గర పని చేసిన వెళ్ళినప్పుడు జనరలీ హౌస్ ఖాళీగానే ఉంటుంది. ఆ టైంకి ఇద్దరు, ఎస్పెషలీ అక్యూజ్ నెంబర్ 1 ఈ దుర్గా ప్రసాద్ ప్లస్ ఇంకా ఒక అకంప్లిస్తో పాటు ఆ హౌస్కి సర్వే చేసుకుంటారు, అక్కడే ఉంటారు. ఒక వ్యక్తిని బయట పెట్టేసి వాచ్ మీద పెడతారు. అండ్ the main accused లోపలికి ఎంటర్ అయ్యి హౌస్ బ్రేక్ చేయడం, బీరువా ఓపెన్ చేసి గోల్డ్ థెఫ్ట్ చేయడం జరుగుతూ ఉంటాయి. సో దాని మీద టోటల్ 6 అక్యూజ్ని మనం అరెస్ట్ చేయడం జరిగింది. And total 70 lakhs of property కూడా రికవర్ చేయడం జరిగింది. ఇందులో I'm grateful and I would like to compliment the works of additional SP crimes Mohan Rao గారు, ఎస్డిపిఓ నర్సీపట్నం శ్రీనివాస్ గారు, SHO Kotavuratla CI Rambilli and SI Ramesh CCS along with clues team, IT core team and FSL team. వాళ్ళు అందరూ హార్డ్ వర్క్ చేసేసి ఫింగర్ ప్రింట్స్ అనాలిసిస్ చేసేసి plus tower dump and CDR analysis చేసిన తర్వాత ఈ సస్పెక్ట్స్ ఇన్ఫర్మేషన్ మనకి వచ్చింది. ఇప్పుడు ఈ కేసెస్ మీద మనం కోర్టు ద్వారా రికవరీ ఆర్డర్స్ తీసుకుని ఈ కంప్లైంట్స్ని కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. And I'm very happy that this case has been detected. All 6 accused మీద మనం గ్యాంగ్ షీట్ కూడా ఓపెన్ చేసుకుంటున్నాము ఇన్ కోటవురట్ల పోలీస్ స్టేషన్. వాళ్ళకి రిమాండ్కి పంపించిన తర్వాత వాళ్ళ మీద రెగ్యులర్ వాచ్ కూడా పెడతాము, so that these cases are not repeated anywhere in Anakapalli district. Close friends, relatives, ఒక accused number 1, accused number 5 బావా ఉంటారు. సో ఆ విధంగా రిలేటివ్స్ అండ్ ఫ్రెండ్స్ అందరూ కలిపి ఇది చేసే ఉన్నారు. ఇంకా ఒక ఇన్ఫర్మేషన్ మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఆన్లైన్ బెట్టింగ్ ఎక్కువగానే అన్ని చోట్ల జరుగుతూ ఉన్నాయి. ఇందులో అక్యూజ్ కూడా దానికి అలవాటు పడి చాలా అప్పు తీసుకున్నారు. And because of greed of money they started doing all these MO offences. So ఈ కేసులోనే తీన్ పత్తి గోల్డ్ ఒక అప్లికేషన్ కూడా బయటకు వచ్చింది. ఇది ఎక్కువగానే వాళ్ళు ఆడుకున్నారు. ఇందులో వాళ్ళకి డబ్బు ఎలా బెట్టింగ్ చేసుకోవాలి దానికోసం వాళ్ళు ఇది అన్ని ఆఫెన్సెస్ చేసుకున్నాడు. And whatever money they use to get from these MO offences అది వాళ్ళు తీన్ పత్తి గోల్డ్ అప్లికేషన్ ద్వారా పెట్టేసి బెట్టింగ్ చేసేవాళ్ళు. And they use to earn more and more money. ఈ అప్లికేషన్ మీద కూడా మనం ఇన్వెస్టిగేషన్ చేసుకుంటున్నాము. ఇది ఎక్కడ నుంచి అవుతుంది, who is organising these gambling online, వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకుంటాము.